కాంతిలో అతి ముఖ్యమైనటువంటి కాన్సెప్ట్ కటక సామర్థ్యం. సాధారణంగా కటక సామర్థ్యము అంటే ఏంటి, కటక సామర్థ్యం యొక్క లక్షణాలు, కటక సామర్థ్యం యొక్క ధర్మం. కటక సామర్థ్యము అంటే ఒక కటకానికి ఉండబడే శక్తిని కటక సామర్థ్యం అంటాం. మరి ఇక్కడ కటకము అంటే కుంభాకార కటకం ఉంటుందండి, రెండవది పుటాకార కటకం ఉంటుందండి. ఇక్కడ రెండు కటకాలు ఉంటాయి. మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాల్సింది, కుంభాకార కటకము అయితే కటక సామర్థ్యపు విలువ ధనాత్మకము అయితే అది కుంభాకార కటకాన్ని సూచిస్తుంది. ఒకవేళ కటక సామర్థ్యం విలువ రుణాత్మకమైతే అది పుటాకార కటకాన్ని సూచిస్తుంది. సాధారణంగా కటకాలు రెండు రకాలు, కుంభాకార కటకం, పుటాకార కటకం. ఒక కటకానికి ఉండబడే శక్తిని కటక సామర్థ్యము అని చెప్పాం. మరి కటక సామర్థ్యపు విలువ ధనాత్మకమైతే అది ఏ కటకాన్ని సూచిస్తుంది అంటే కుంభాకార కటకాన్ని సూచిస్తుంది. అదే కటక సామర్థ్యం విలువ రుణాత్మకమైతే అది ఏ కటకాన్ని సూచిస్తుంది అంటే పుటాకార కటకాన్ని సూచిస్తుంది. ఇది డైరెక్ట్గా ఆస్పిరెంట్కి ఎగ్జామినేషన్లో చిన్న టెక్నిక్. ఇట్లాంటి మరిన్ని షార్ట్కట్ కాన్సెప్ట్స్ మీకు కావాలి అంటే వెంటనే టార్గెట్ ఖాకీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. దీనిలో మీకు RRB, SSC, SSC CGL, group డికి సంబంధించినటువంటి కోర్స్ అతి తక్కువ ప్రైస్తో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆస్పిరెంట్స్ వెంటనే ప్లే స్టోర్ ద్వారా టార్గెట్ ఖాకీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి, క్లాసెస్ వినండి.